ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించడం ముఖ్య కారణం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలు సీఎం పదవి చేయాలనే ఆసక్తితోటి ఈ పార్టీ స్థాపించడం జరుగుతుంది. అలాగే పేదలందరూ ఆర్థికంగా ఎదగాలి అంటే ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేసి దానిలో శ్రీగంధ హరిచందన మొక్కలు కూడా నాటించి 10 ఏళ్ళలో 10 కోట్ల ఆస్తి పరులు అవుతారు ప్రతి కుటుంబం. అలాగే ప్రతి డ్వాక్రా గ్రూప్కి రాజధానిలో 1000 గజాలు ప్లాట్ ఇచ్చి రాజధాని డెవలప్ చేయాలి. అప్పుడు మనం రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి ఇచ్చినట్టయితే రాజధాని డెవలప్ అయితే రాజధానితో పాటు రాష్ట్ర ప్రజలందరూ డెవలప్ అవుతారు. ఇంకెప్పుడు ఈ రాష్ట్రం విడిపోవాలి అని ఎవరు కోరుకోరు ఇంకా. అందుకోసం ఇదొక విధానం. ఇంకా అట్లాగే మనం ముఖ్య కారణం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీ సీఎం పదవి చేయాలి. ఆ సీఎం పదవి చేసేంతవరకు ఈ పోరాటం ఆగదు. మీ అందరూ ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీకి ఓటు వేయాలి. ప్రజలందరూ కూడా పార్టీ అధికారంలో వచ్చి తీరిద్ది రేపు 2024లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు సీఎం పదవి చేస్తారు. అలాగే మీరు ఎవరైనా సరే ఎమ్మెల్యే టికెట్ కావాలా, ఎంపీ టికెట్ కావాలా, మంత్రి కావాలా, సీఎం పదవి కావాలి అనుకున్న వాళ్ళు కూడా మన పాంప్లెట్లు మాత్రం వాటిలో ఫోన్ నెంబర్ ఉండి ఈ మీడియా ద్వారా ప్రజలకి తెలియపరచండి, సంప్రదించండి. ఖచ్చితంగా పేదలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సీఎం పదవి అవుతారు. అందరూ ఏరే పార్టీలో పదవి ఇస్తారు, పవర్ ఇయ్యరు. మన పార్టీలో అట్లా ఉండదు కాదు, పదవితో పాటు పవర్ కూడా ఇద్దాం, ప్రజలకు నిజంగా న్యాయం జరిగేటట్టు. అందుకని నేను ఇంకా ఈ యాత్ర రాష్ట్రం మొత్తం తిరిగి వచ్చేంతవరకు కూడా మీ మీడియా వాళ్ళందరూ కూడా సహాయం చేయండి. అట్లాగే ఈ ఛానల్స్, అన్ని ఛానల్స్, మీడియా పత్రికా విలేకరులు అందరూ ఎన్ని వేల మంది ఉంటే అన్ని వేల మందికి నెలకి 10,000 రూపాయలు మంత్లీ శాలరీ ఇస్తాం మన పార్టీ గవర్నమెంట్ అధికారంలో రాగానే. అలాగే ఛానల్స్ ఓనర్కి కూడా మంద కూడా ఉండదు ఉండట్టు చూపిమని అడగండి. మంచి ఉత్తమ ఛానల్గా ఎన్నుకొని వాస్తవంగా రాసిన వాళ్ళని వాళ్ళకు కూడా 4 నెలలు సీఎం పదవి ఇద్దాం ఓనర్స్కి, ఛానల్స్ ఓనర్స్కి.
ఈ పార్టీ యొక్క ఎజెండా ఏంటంటే?
ఎజెండా పేదలందరూ కోటీశ్వరులు అవ్వాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అంటే బడుగు బలహీన వర్గాలు సీఎం పదవి చేయాలి. అప్పుడే ప్రజలందరికీ సమన్వయం జరిగింది. జై హింద్.
ప్రజలందరూ కష్ట సుఖాల్లో ఎంతో బాధతో చెప్పుకోలేని బాధలో ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పార్టీని జయం చేయండి, ఈ పార్టీని ముందుకు తీసుకురండి, ఈ పార్టీకి అందరూ సపోర్ట్ చేయండి. అందరూ ఇప్పుడు చెప్పుకోలేని బాధలో ఉన్నారు. కానీ జేకే కోటేశ్వరరావు గారి పార్టీ ఎదగాలని, ఎంతో ఉన్నత స్థాయితో ప్రజలందరినీ బాగు చేయాలని, ఉన్నత స్థాయి మంచి గుండె చప్పుడుతో పేదవాడు కష్టాన్ని ఆలకించి ఈ పార్టీ పెట్టడం అయింది. ఈ పార్టీకి అందరు సపోర్ట్ చేయండి. నమ్మలేకుండా ఉన్నాము, మేము ఏమీ చెయ్యరు అనుకోవద్దు, అందరూ బాగుంటారని నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేను. ఈ పార్టీకి అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. పేదలు, మహిళలు అందరూ ముందుకు రావాలి. చాలా కష్టాల్లో ఉన్నాము, నోరు తెరిచి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఈ పార్టీకి సపోర్ట్ చేస్తే అందరూ కోటీశ్వరులు అవుతారని కోటేశ్వరరావు గారికి జై.
జేకే గారి నాయకత్వం. ARS party, ARS party, ARS party.
వర్ధిల్లాలి.